పద్ధతి కాదని చెప్పంటూ కొంతమంది తెలియజేస్తున్నారు. మరికొంతమంది ఆ విద్యార్థి స్టూడెంట్ లీడర్స్ కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఏం చెప్తారు? లోపల జరుగుతున్నటువంటి ఈ యొక్క అంటే ల్యాండ్కి సంబంధించిన చదును చేస్తున్నారని తెలుస్తుంది. నాలుగు వందల ఎకరాలకు సంబంధించి ఏం చెప్తారు
సార్? ఇది చాలా దారుణంగా జరుగుతుంది సార్. నిన్నటి వరకు ఏమైతే ఉందో ఈ జేసీబీ వచ్చేసి ఇక్కడ హెలిప్యాడ్ రీజన్లో డిమాలిషన్ చేసేది చూసాము. ఇప్పుడు ఏదైతే ఉందో fifty sixty J C Bs opposite side of the forest వెళ్తుంది. వీళ్ళు అవర్స్లో వచ్చేసి ఎన్ని చెట్లు కొట్టేస్తున్నారో అక్కడ మేము లైవ్లో చూసే జరుగుతుంది. అక్కడ ఒకవేళ మేము కొంచెం లోపల వెళ్ళి క్వశ్చన్ ఏమైనా ఎందుకని ఇది అన్ని చేస్తున్నారని క్వశ్చన్ చేసేకి వెళుతుంటే అక్కడ బ్యాక్ స్టూడెంట్స్ పైన డీటైన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఆల్రెడీ అక్కడ స్టూడెంట్స్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. ఓవర్గా మొబిలైజ్ అయ్యేసి అక్కడ ఏమన్నా వెళితే వాళ్ళక్కడ అన్ని అన్నిటికీ వాళ్ళు ప్రిపేర్డ్గా ఉన్నారు సార్. ఇది చాలా ప్లాన్డ్గా చేశారు. ఈ టూ డేస్లో వచ్చేసి మేము డెమాలిషన్ చేసామనుకో, స్టూడెంట్స్ అనేది వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ తక్కువ ఉంటుంది ఈ ఫెస్టివల్స్ ఉన్నందువల్ల. సో వాళ్ళు ఇది చాలా పక్కా ప్లాన్డ్గా చేశారు సార్ ఇది.
అంటే ఇది లోపల ల్యాండ్స్ అనేవి ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించినవి అనేది ప్రభుత్వం నుంచి కూడా ఒక వాదన ఎంతో వస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు
సార్? సరే సార్, ఇది ఈ పర్స్పెక్టివ్ కాకుండా గవర్నమెంట్ పర్స్పెక్టివ్గా తీసుకుంటాము. ఓకే, గవర్నమెంట్ ల్యాండ్ ఏదైనా ఉన్నా వాళ్ళకి ఇంత కూడా కన్సర్న్ లేదా? బయోడైవర్సిటీ పైన కొంచెం కూడా కన్సర్న్ లేదా? వాళ్ళకి తెలిసింది ఇదొకే పక్కన వచ్చేసి గ్రీన్ సింక్ ఉండేదనేసి ఇంత కూడా కన్సర్న్ లేదా అసలు? అన్ని జీవరాశిలు ఉన్నాయి అక్కడ. ఆ క్యాబినెట్లో కూర్చున్న భట్టి గారు మళ్ళీ శ్రీధర్ బాబు గారు ఇదే యూనివర్సిటీలో అల్యూమినై, వాళ్ళకి తెలియదా ఇక్కడ ఎలాంటి జంతువులు ఉంటాయి, ఏమేమి స్పీషీస్ ఉంటాయి? స్టార్ టార్టాయిస్, ఆ స్టార్ టార్టాయిస్ ఎక్స్టింక్ట్ అవుతుంది ఈ యూనివర్సిటీలో. చాలా తక్కువ దాని పాపులేషన్ ఉంది. నేను వచ్చినప్పుడు చాలా మెజారిటీలో స్టార్ టార్టాయిస్ లేక్స్ పక్కన చూస్తున్నాను. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఈ నాలుగు వందల ఎకరాలు వీళ్ళు ఇలా డెమాలిషన్ చేసుకొని వస్తుంటే ఆ జంతువులు అనేది భయపడి ఇటుపక్క పోర్షన్ వస్తాయి. ఇక్కడ హ్యూమన్ హాస్టల్స్ ఎక్కువ ఉన్నాయి. సో దాని నుంచి కుక్కల కుక్కల పాపులేషన్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఆ కుక్కల అటాక్ కూడా ఈ జంతువుల పైన చాలా ఎక్కువగా ఉంటాయి. దా అలా అలా చెప్పి భయపడడం కోసం ఉండేది పోలీస్ ఉండేది పబ్లిక్ సెక్టార్కి హెల్ప్ చేసే కోసం. ఇలాంటి గవర్నమెంట్, ఇలాంటి వర్స్ట్ అయిన గవర్నమెంట్ నేను ఎప్పుడు చూడలేదు సార్. వీళ్ళు ఈ గవర్నమెంట్ ఈ పోలీస్ ఫోర్సెస్ని అంతా స్టూడెంట్స్ పైన వాడుకుంటున్నారా ఏమి? వాళ్ళకి తెలంగాణ హిస్టరీ మర్చిపోయారనుకుంటాను. ఈ హిస్టరీ మళ్ళీ వాళ్ళకి గుర్తు తెప్పిస్తాము. ఈ యూనివర్సిటీ ఎలా ఎస్టాబ్లిష్ అయింది, స్టూడెంట్ అజిటేషన్ ఎలా ఉండింది ఈ తెలంగాణ ఫార్మేషన్లో, ఇదంతా వాళ్ళకి మళ్ళీ గుర్తు తెప్పిస్తాము. మేము ఫైట్ బ్యాక్ చేస్తాం సార్ దీనికోసం.
Thank you.